ఏంటోనండి, పెళ్లికి ముందు మా ఆయన మూవీకి వెళ్దాం, సరదాగా బయటికి వెళ్దాం, రెస్టారెంట్కి వెళ్దాం అని అంటుంటే, పెళ్ళైన తర్వాత ఇంతకు మించి పెద్ద ట్రిప్సే ఉంటాయి అనుకున్నాను. కానీ డిమార్ట్కి తప్ప ఇంకెక్కడికి వెళ్ళడానికి కుదరదు అని ఇప్పుడు తెలిసింది. సరే కదా, అట్లీస్ట్ సమ్మర్లో ఇలాంటి రైనీ సీజన్ చూసి రొమాంటిక్గా బయట నుండి బిర్యానీ ఆర్డర్ పెడతారేమో అనుకుంటే ఫ్రాన్స్ తీసుకొచ్చి సమ్మర్లో ఇలా వర్షం పడుతుంటే బిర్యానీ తినాలనిపిస్తుంది, బిర్యానీ చేయన్నారు. సర్లేండి, నవ్వకండి. మనం చేసే ఫ్రాన్స్ బిర్యానీ కోసం చాలా మంది ఎదురు చూస్తూనే ఉన్నారు కదా. నా చేతితో చేసిన తప్ప మా వారు ఎవ్వరి చేతి వంట తినరు, ఎవరి చేతి వంట కూడా నచ్చదు. నాకు కవర్ ఫ్యాక్టరీ ఉందిలేండి, అందుకు కవర్ చేసేసుకుంటున్నాను. ఫ్రాన్స్ బిర్యానీ తినటం వచ్చు కానీ వండటం రాని వారి కోసమే ఈ వీడియో. ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. సరే కానీ నోటికి ఏదొస్తే అది మాట్లాడే వాళ్ళతో దూరంగా ఉండటం చాలా బెటర్ ఆప్షన్. ఎందుకంటే అటువంటి వారు ఎన్నాళ్ళ బంధాన్నైనా ఒక్క మాటతో తెంచేస్తారు. ఇది ఒకరి లైఫ్లో జరిగిన బ్యాడ్ మూమెంట్. తప్పు ఒప్పులు అనేది ప్రతి ఒక్కరూ చేస్తారు, దానికంటూ ఒక సమయం ఉండదు. వచ్చే సిచ్యువేషన్ బట్టి తెలియకుండానే మిస్టేక్స్ జరుగుతుంటాయి. తప్పు తెలుసుకొని సారీ చెప్పిన తర్వాత కూడా ఎన్నో ఏళ్లగా ఒకటిగా ఉన్న బంధం ఒక్క తప్పుతో పర్సన్ని జడ్జ్ చేసి ఇంత పాజిటివ్ జర్నీను కత్తితో గొంతు కట్ చేసేంత ఈజీగా ఒక్క మాటతో తీసేయడం చాలా తప్పు. ఇది లవర్స్ మధ్యన, సిస్టర్స్ మధ్యన, బ్రదర్స్ మధ్యన, వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్యన అని కాదు, ఏ ఇద్దరి మధ్యనైనా కానీ ఇలాంటి వాళ్ళు ఉంటే మాత్రం అలాంటి వాళ్ళకి దూరంగా ఉండటం బెటర్ ఆప్షన్. ఇది ఒకరి లైఫ్లో ఫేస్ చేసినప్పటికీ ఇలాంటి జీవితాలు ఎన్నో ఉన్నాయి. సర్లేండి, మాటలో పడిపోయి బిర్యానీ కూడా అయిపోయింది. మీరు మాట వింటూ బిర్యానీ చూడకపోతే మళ్ళీ ఇంకోసారి చూడండి. స్పెసిఫిక్గా కర్రీ ఏం అవసరం లేదు, దీనికి కాంబినేషన్గా సాంబార్ అయితే ప్రిపేర్ చేశాను. అలానే పెరుగు చట్నీ ఉండాల్సిందే. మొత్తం తింటం అయిపోయిన తర్వాత సమ్మర్ స్పెషల్ చివరిలో మ్యాంగో పడాల్సిందే. చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. ఇంత సూపర్ టేస్టీ బిర్యానీ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఇలాంటి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నా నుండి ఎటువంటి రెసిపీస్ కావాలన్నా కామెంట్ చేయండి.